గౌరవ డిప్యూటీ మేయర్ శాంత్ కిషోర్ గౌడ్ గారికి, గౌరవ కార్పొరేటర్, కంటెస్టెడ్ కార్పొరేటర్లు, జనరల్ సెక్రటరీ, పార్టీ జనరల్ సెక్రటరీలు అందరు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజాపాలన విజయోత్సవాల భాగ అందులో భాగంగా గత సంవత్సరం నుండి కాంగ్రెస్ ప్రజాపాలన ప్రజలకు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్న ఈ ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు గెలవగానే ఈ యొక్క మేడ్చల్ నియోజకవర్గానికి సుమారు పది కోట్లు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కు మన ఇన్ఛార్జ్ మేడ్చల్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అయినటువంటి వజ్రేష్ యాదవ్ గారి ద్వారా మనకు కోటి సుమారు కోటి ముప్పై లక్షలు నిధులు మనకు మంజూరు చేయడం జరిగింది. ఇవి కమ్యూ కమ్యూనిటీ హాల్స్ రూపంలో వివిధ డివిజన్లలో రూపుదాల్చినాయి. అవి పనులు నడుస్తున్నాయి. అతి త్వరలో అవి కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్లో గత మేయర్ నాలుగున్నర సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఒక్క బడ్జెట్ నుంచి కానీ ఒకటి ఏది కూడా మనకు నిధులు తేలేని పరిస్థితుల్లో ఉండే మన బోడుప్పల్ నిధులతోటి, కార్పొరేషన్ నిధులతోటే ఇక్కడ ఉన్న డెవలప్మెంట్స్, ఇక్కడ ఉన్న ప్రజలు ఏవైతే నిత్య అవసరాలు ఉన్నాయో అవి తీర్చడం తప్ప ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చిన పాపన పోలే. అలాగే గత నాలుగున్నర సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ మేయర్గా తోటకూరి అజయ్ యాదవ్ గారిని గౌరవ కార్పొరేటర్ అందరూ ఎన్నుకోవడం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సుమారు నలభై నలభై నుంచి యాభై కోట్ల పనులకు మంజూరు కార్పొరేషన్లో తీర్మానం చేయ చేయబడినాయి. అందులో భాగంగా ఈరోజు సుమారు పదహారు నుంచి ఇరవై కోట్ల పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. కొన్ని శంకుస్థాపనలో ఉన్నాయి, కొన్ని టెండర్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరలో మాకు సమయం లేకున్నా కూడా ఎంతో ఉత్సాహంగా అధికారులని ముందుకు నడిపిస్తూ, వ్యవస్థని ముందుకు నడిపిస్తూ ఈ యొక్క డ్రైనేజ్ అయితేనేమి, లింక్ రోడ్లు అయితేనేమి, అలాగే లైట్స్, ఇవన్నీ సమస్యలు, కమ్యూనిటీ హాల్స్ అన్నిటికీ కూడా ఫాస్ట్గా పని పూర్తి చేయాలని ఒక ఏకైక లక్ష్యంతో అభివృద్ధి చెందాలి ఈ మున్సిపల్ కార్పొరేషన్ అని ఉత్సాహంగా పనిచేస్తున్న గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరి సహకారం, ఊరి పెద్దల సహకారంతో ముందుకెళ్తున్న ఈ తరుణంలో ఈ యొక్క విజయోత్సవాల ప్రజాపాలన విజయోత్సవాల్లో కూడా మన శానిటేషన్ మీద, ఇతర ఏదైతే మన ఉన్న సామాగ్రి పని దాన్ని బట్టి పని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనకు లేక్ వ్యూస్, అలాగే రోడ్లు రోడ్డు వైడింగ్ ఇక్కడ బోడుప్పల్ టు ఉప్పల్ డిపో వరకు, అక్కడ హేమానగర్ టు అంబేద్కర్ స్టాచ్యూ, అటు మల్ల మల్లిక మల్లన్నగూడ నుంచి మల్లాపూర్ రోడ్, అటు బొల్లిగూడెం టు చెంగిచెర్ల, బంగారుబాయి సమ్మగూడ టు చెంగిచెర్ల, ఈ రోడ్లను కూడా వైడ్ చేయడానికి తీర్మానాలు చేసి గౌరవ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు గారి దగ్గరికి మా మేయర్ గారు, అలాగే మన ఇన్ఛార్జ్ అయినటువంటి రుద్రేష్ యాదవ్ గారు లేక్ వ్యూస్ పైన అలాగే ఇవన్నిటిపైన కూడా బడ్జెట్ కోసము సుమారు ఈ కోట్లు శాంక్షన్ అయ్యి కొన్ని టెండర్ల ప్రక్రియలు జరుగుతున్నాయి. అతి త్వరలో కూడా ఆ పనులు త్వరలో ప్రారంభిస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకా గత ఒక సమ నెల నెల మాసం మాత్రమే మా మిగిలిన్నా కూడా మా ప్రభుత్వం ఇంకా నాలుగేళ్ళు ఉంటుంది. ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండాలన్న ఉండి అన్నీ కూడా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా అభివృద్ధిలో ఈ నాలుగేళ్ళలో సంక్షేమ పథకాలను కూడా గవర్నమెంట్ ద్వారా ఏ విధంగా అర్హులు ఉన్న వారికి ప్రత్యేకంగా వారందరికీ కూడా అందజేసే విధంగా పనిచేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.